హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చందుని, Chandu farm నుంచి మాట్లాడుతున్నాను. ఇవన్నీ వచ్చేసి pure Sonali one month old పిల్లలండి. వీటికి టో టోటల్గా ఫోర్ వ్యాక్సిన్స్ అయితే కంప్లీట్ అయిపోయిన పిల్లలు. మీరు వీటిని అయితే డైరెక్ట్గా ఫీడింగ్ చేసుకుని బయట వదిలేసుకోవచ్చు. ఎవరికైతే బ్రూడింగ్ పెట్టడం రాదో వాళ్ళందరూ కూడా ఈ పిల్లలు తీసుకుంటే అయితే కనుక మీరు డైరెక్ట్గా ఫీడింగ్ చేసుకుంటే సరిపోతుంది. మీరు క్వాలిటీ అయితే గమనించవచ్చండి. మనకి ఎయిట్ ఇయర్స్గా ఎక్స్పీరియన్స్ ఉంది దీనిలో. మీకు ఎవరికైనా వ్యాక్సిన్ పరంగా కానీ ఏమైనా కావాల్సిన కానీ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం చెప్పడం జరుగుతుంది అన్ని రకాలుగా కూడా. అలాగే వన్ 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 మంతే కాకుండా వన్ డే పిల్లలు వేసుకున్నా కూడా బ్రూడింగ్ అయితే నేను చెప్పడం జరుగుతుంది. అన్ని రకాల పిల్లలు కూడా మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడికైనా కూడా మినిమం యాభై పిల్లలు బై రోడ్డు కానీ బై ట్రైన్ కానీ ట్రాన్స్పోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. మీరు స్క్రీన్ పైన నా నెంబర్ పెడతాను, చూసి మీరు కాల్ చేయొచ్చు. పిల్లలు అయితే చూడొచ్చు. అలాగే నేను ఎవరికైతే ట్రాన్స్పోర్ట్ చేస్తున్నానో అవి కూడా మీకు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే పిల్లలన్నీ కూడా చూస్తారని. మీరు పెద్ద కోళ్ళు కూడా మన దగ్గర ఉన్నాయండి, చూడండి మీరు పేరెంటల్ బర్డ్స్ అవి కూడా చూసి మనకి జెన్యున్గా మీకు అనిపిస్తేనే నాకు ఆర్డర్ పెట్టండి. ఫార్టీ ఫైవ్ డేస్ పిల్లలు కానీ, వన్ మంత్ ఓల్డ్ పిల్లలు కానీ, అలాగే ఒక రోజు పిల్లలు కానీ మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి.